మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మా బిడ్డకు గ్రహణం పట్టింది.
అయ్యో నాకు తొలి ఎడిసేలు ఉన్నది, నీకు తొలిసేలు పుట్టిందని.
Welcome to Suman T V. ప్రస్తుతం మనం మానకొండూరు నియోజకవర్గం శంకరపట్నం మండలం కరీంపేట గ్రామంలో ఉన్నాము. ఇది sumantv manakondur ద్వారా అందిస్తున్న ఒక సామాజిక కథనం. ప్రభుత్వం ఆసరా అందిస్తుంది కొంతమందికి, దివ్యాంగులకు కానివ్వండి, లేకపోతే వయసు పెద్దవారైన వారికి కొన్ని ప్రత్యేక కారణాల వల్ల ఆసరా అనేది అందిస్తుంది. ఈ ఆసరా నిజంగా నిజమైన లబ్ధిదారులకు చేరుతుందా? ఆసరా సర్టిఫికెట్లు మనకు సదరం సర్టిఫికెట్లు కూడా గమనిస్తే ఎన్ని బోగసి తేలుతాయి. అట్లాంటిది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. కానీ ఇక్కడ కరీంపేటలో ఒక చిన్న అమ్మాయి, ఆమె పుట్టుకతోటే ఆమె వంధత్వంతో జన్మించడం జరిగింది, గ్రహణం మొర్రి. ఆ కారణంగా ఆ అమ్మాయి అసలు బతుకుతుందా లేదా అని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అనుకున్న పరిస్థితి. వారు ఒక ఐదు నెలల పాపనే ఆ ప్లాస్టిక్ సర్జరీ చేయించి హైదరాబాద్లో మొన్నటి వరకు కూడా, ఇప్పుడు ఆ పాప పది సంవత్సరాలు ఉంది, ఇప్పటి వరకు కూడా వాళ్ళు హాస్పిటల్లో పొంటి తిరుగుతూ ఉన్నారు. ఆ అమ్మాయికి ఇప్పటి వరకు మాటలు కూడా సరిగా రావు. కానీ ఈ అమ్మాయికి ఆసరా పెన్షన్ కావాలని చెప్పి ఈ కుటుంబం అధికారుల చుట్టూ తిరిగినా కూడా ఆ అమ్మాయి ఎలిజిబుల్ కాలేదు అని అంటున్నారు. ఇది ఎంతవరకు దారుణమో చూడండి. మిగిలిన వివరాలు వాళ్ళ కుటుంబ సభ్యులు అనేది తెలుసుకుందాం. ఆ అమ్మాయి వాళ్ళ తల్లి పావని మనతో ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. చెప్పమ్మా, మీ బిడ్డ పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పటి వరకు ఎట్లుంది?
మా బిడ్డకు గ్రహణం పట్టింది. గ్రహణం పట్టినాక ఐదు నెలలకే ఆపరేషన్ చేయించుకురాను హైదరాబాద్ తీసుకుపోయినాం. తీసుకుపోయినాక మళ్ళీ రమ్మని అన్నారు. రమ్మని అన్నాక వాళ్ళ డాడీ చనిపోయిండు. చనిపోయినాక మళ్ళీ మా అన్నయ్యను మా వదినని తీసుకొని మా బిడ్డను తీసుకొని వెళ్ళాను ఆడికి, హైదరాబాద్కు వెళ్ళాను. మళ్ళీ ఒకసారి పన్నెండు సంవత్సరాలకు రమ్మని అన్నారు. కానీ ఇప్పుడు మా అమ్మాయికి పది సంవత్సరాలు. పది సంవత్సరాలు అయినాక ఇప్పుడు కైకిలు కూలి చేసుకొని బతుకుతాను. నా కొడుకు బిడ్డే ఇద్దరు. మా అత్తమామతోటి ఉంటాను. కైకిలు కూలి చేసుకొని బతుకుతాను. ఇప్పుడు నా కొడుకు ఇప్పుడు పన్నెండు సంవత్సరాలు. వాళ్ళ డాడీ చనిపోయినప్పుడు మూడు సంవత్సరాలు. మా బిడ్డ అప్పుడు పది నెలలది. సంవత్సరం కూడా కాలే అప్పుడు మా మా ఆయన చనిపోయినప్పుడు. ఎంత తిరిగినా రెండు సార్లు తిరిగినా మా బిడ్డకు పింఛన్ రావడం లేదు. రెండు మూడు సార్లు కన్మారు పోయినా పింఛన్ కొరకనే పోయినా.
అక్షర ఆ అమ్మాయిని అడిగితే తెలుస్తుంది ఆ అమ్మాయి ఏం మాట్లాడుతుందో, ఆమెకి ఎంతవరకు మాట్లాడుతుంది. ఈమె సదరం సర్టిఫికేట్ కోసం ఎందుకు ఎలిజిబుల్ కాదు, ఈమెకు ఆసరా పెన్షన్ ఎందుకు ఇయ్యరు? అధికారులారా కొంచెం చూడండి, మీరు మీ కళ్ళతో చూడండి. ఈ అమ్మాయితో మాట్లాడిస్తాం. ఐదు నెలల పసిగుడ్డుకు ప్లాస్టిక్ సర్జరీ ఆపరేషన్ జరిగింది. తర్వాత వాళ్ళు కొన్ని ఏండ్లకేండ్లు హాస్పిటల్లో ఉంటే తిరిగారు. ఇప్పటి వరకు కూడా తిరుగుతున్నామని చెప్తున్నారు. పది సంవత్సరాలు ఉంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయిని మాట్లాడించే ప్రయత్నం చేస్తాం, మీకు కనబడుతుంది. ఏం పేరు నీ పేరు?
నా పేరు అంజన.
అక్షర ఆమె పేరు, కానీ ఆమె అక్షర అని అనలేకపోతుంది. ఎన్నో తరగతి చదువుతున్నావు?
నన్ను.
రెండవ తరగతి చదువుతుంది. మీ బడి పేరు అనత్తలేదా నీకు? అనత్తలేదా? మీ దోస్తులు ఉన్నారా నీకు? బల్లే ఉన్నారా? ఏం పేరు మీ దోస్తుల పేర్లు?
విన్ని.
విన్ని, వెన్నెల, కానీ ఆమెకు అనస్తలేదు. ఇంకా
అన్న.
ఒక్కలే దోస్తున్నారా? ఇక్కడ మీకు ఎవరెవరు ఉన్నారు దోస్తులు మీ ఊర్లే, మీ ఇంటికాడ?
న్యాయమందిని అమ్ములు. నాణ్య.
చూడండి, ఆమెకు మాట్లాడడం రాక ఆ విధంగా ఉంది పరిస్థితి. ప్లాస్టిక్ సర్జరీ ఇప్పుడు ఇక్కడ మనకు ముక్కు నుండి మొదలు పెడితే ఇక్కడ దాకా కూడా ప్లాస్టిక్ ప్లేట్ వేసిరట వీళ్ళకి చిన్నప్పుడు ఈ అమ్మాయికి. ఆమెకు ఏం తాగిపియడము తినిపియడం కూడా అట్లాంటి పరిస్థితి. ఆ ప్లాస్టిక్ ప్లేట్ వేస్తే అసలు ఈమె ఈ చిన్న పాప ఉంటుందా చనిపోతుందా అని కూడా వీళ్ళు బాధపడ్డారట. అట్లాంటి పాపను ఈ విధంగా కాపాడుకుంటూ వస్తున్నారు. ఈమె దురదృష్టం ఏంది అంటే ఈమె ఐదు నెలలు పాప ఉన్నప్పుడు ఆపరేషన్ అయింది. పది నెలలు ఈ అమ్మాయి గడిచేసరికి వీళ్ళ తండ్రి కొన్ని అనుకోని కారణాల వల్ల ఆత్మహత్య చేసుకొని చనిపోయిండట. ఇప్పటి వరకు కూడా ఈమె పరిస్థితి ఇదా ఉంది. ఈ అమ్మాయి వాళ్ళ తాత అతడు వాళ్ళ ఒకగానొక కొడుకు దూరమైనా కూడా ఆ కొడుకు యొక్క బిడ్డను, ఆ కొడుకు ఒక కొడుకును, అలాగే వాళ్ళ కుటుంబాన్ని ఎంతో కొంత ఆసరాగా నిలుస్తున్నారు. ఆయన పేరు ఎల్లయ్య. ఆయనను అడిగి తెలుసుకుందాం మిగిలిన వివరాలు. చెప్పు పెద్ద మనిషి, అసలు మీ మనవరాలకి ఇట్లా అయింది, తర్వాత మీరు ఎన్ని దవాఖానల పొంటి తిరిగిరు, నీ కొడుకు ఇట్లా అఘాయిత్యం ఎందుకు చేసుకున్నాడు?
అయితే నా మనవరాలు పుట్టినాక ఈ మాట రాక వానికి ఏం ధైర్యం అనిపించలే. నాదో బిడ్డకు మాటలు రావు, ఎడ్డిది, అది ఎక్కువ చదవలే. అయ్యో నాకు తొరి ఎడ్డి చెల్లి ఉన్నది, నీకు తొరి చెల్లి పుట్టిందని ముందర పెట్టుకొని ఏడిచిండు. అంతే ఏడితే నేను ఎడ్డిదాన్ని ఏం చేయలేము కానీ మంచిగా చేయించుకొస్తాను తీరా బాధపడకని నేను చెప్పిన చెప్పినా కానీ వాడు ధైర్యం చాలక ఉన్నాడు. కొన్ని రోజులు ఉన్నాడు, రెండు మలకలు తీసుకపోయిండు, తీసుకుపోయి వచ్చిండు. తీసుకుపోయిన రెండో తాపకు ఏమైంది కదా, అమ్మాయి ఇంత ఇంత తినేది ఉండే ఉబ్బు, ఇంత లోపల అది నా నోరెల్పుతోటి అంతా ప్లాస్టిక్ ఏమో వేసిర్రు. అప్పుడు ఒక పది ఇరవై రోజుల దాకా ఏం తినకపోయింది, ఇన్ని చచ్చిపోద్దిరా అనుకున్నా. అనుకుంటే అంతనే కొద్దిగా జమాయించింది ఉన్నది. ఇక కాపాడుకుంటాను అట్లనే ఏ ఎక్కడికి పోయినా కానీ మా మీకు ఇయ్యబడదు అంటారు. కరీంనగర్కు దవాఖానలకు పోతే అత్తయ్య పింఛన్ అని అన్నారు. ఆడ మీషోలకు పోతే ఆడ చిట్టి ఇచ్చిర్రు. ఆ చిట్టి పట్టుకొని వాళ్ళ అన్నను మా కోడలు వేయిండ్రు. పోతే మీకు ఇయ్యబడదు అన్నారట. ఇక ఆ సంగతి వరకు నాకు అంతే ఎరక. ఇక గాడికి పోయిండ్రు, వచ్చిర్రు. రెండు నాలుకలు హైదరాబాద్కి పోయినాం, తీసుకుపోయినరు, చేయించుకొచ్చారు. ఇక పిల్లగానికి ఏం ఆధారం అనిపించక అయితే చనిపోయిండు. ఇక వాళ్ళని నేను సాదుకుంటాను, ఇంత కష్టపడి అది ఏదో కైకిలు కూలి చేసుకుంటా వాళ్ళని ఎమ్మడి పెట్టుకొని నేను సాదుకుంటాను. ఇక తిరిగి అంత దూరం తిరిగినా ఇప్పటికి కూడా మళ్ళీ ఇంకొక పరువు అన్నట్టు హైదరాబాద్కు. ఇక మాకు వీలైతలేవు, పైసలు వెళ్ళక మేము ఆగుతాం. అప్పుడు ఆ పిల్ల పుట్టినప్పుడు అయితే మాత్రం అది చచ్చిపోద్ది అనుకున్నాం. తల్లికి పాలు లేవు, యావు పాలతోటి చెంచతోటి వేడి చేసుకుంటా చెంచతోటి నడి నొట్ట పోతేనే మింగి అట్లా దక్కింది. అది ఇక భగవంతుడే దక్కించిండు అనుకున్నాం. మాకు ఏం ఆశ అయితే అనిపించలేదు. కానీ ఇక మా ఇంతవరకు మేము ఇట్లా సాదుకుంటాను ఉంటాను. ఎక్కడికి పోయినా ఏమీ ఆధారం దొరుకుతలేదు.
ఇప్పటికైనా ప్రజాప్రతినిధులు, అధికారులు కొంచెం ఈ పాప వైపు చూడండి. ఈ యొక్క బంగారు తల్లి ఐదు నెలల పసిగుడ్డుగా ఉన్నప్పుడు ఆమెకు ఇట్లాంటి ఆపరేషన్ జరిగింది. తర్వాత పది నెలల వయసున్న ఈ అమ్మాయి వయసులో వాళ్ళ నాన్న చనిపోవడం జరిగింది. ఇప్పుడు పది సంవత్సరాలు ఉంది, రెండవ తరగతి చదువుతుందట. అంటే ఆమె మాటలు అనేటివి రాకుండా అన్ని విధాలుగా ఈమెకు తెలివితేటలు అన్నీ ఉన్నాయి, కానీ మాట ఇబ్బంది వల్ల ఈ విధంగా ఈమె ఉండడం జరిగింది. ఇప్పటికైనా ఎంతో మందికి ఆసరా అందిస్తున్నారు. ఆ ఆసరాలో భాగంగా ఈ అమ్మాయికి కూడా ఆసరా పెన్షన్ ఇవ్వాలని ఆ సుమన్ టీవీ తరపున కోరుకుంటూ కెమెరామెన్ శేఖర్తో శ్రీధర్, సుమన్ టీవీ.
మా బిడ్డకు గ్రహణం పట్టింది.
అయ్యో నాకు తొలి ఎడిసేలు ఉన్నది, నీకు తొలి చెల్లి పుట్టిందని.